హలో ఎవ్రీవన్, నేను మీ Sunitha. Welcome to my zone. అందరికీ నమస్కారం. Good afternoon and welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే చికెన్ లివర్ కర్రీని నా పద్ధతిలో నేను ఎలా వండుకుంటానో చూపించాను. ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి రైస్ కడిగి పెట్టాను. తర్వాత కౌంటర్ టాప్ మీద అడ్డంగా ఉన్న గిన్నెలన్నీ కడిగి పెట్టేసుకుంటే మెస్సీగా ఉండదు కదా అని ఫస్ట్ అయితే గిన్నెలు కడగటం స్టార్ట్ చేశాను. ఈ గిన్నెలు కడగడం కూడా చూపించాలా అని ఒకరిద్దరు కామెంట్ చేశారు. అందుకని ఈ గిన్నెలు కడిగే పార్ట్ మాత్రం స్పీడ్ మోడ్లో పెట్టాను. బియ్యం, పప్పు కడిగిన నీరు, నీచు నీరు, ఉల్లి తొక్కల నీరు ఇవన్నీ స్టోర్ చేసేసి మొక్కలకి మంచి ఫెర్టిలైజర్గా అయితే ఇస్తాను నేను, పారిపోయకుండా. అమ్మకి నాకు మొక్కలంటే చాలా ఇష్టం, అందుకే పెంచుకుంటున్నాను అనమాట, నేర్చుకుంటున్నాను. ఈలోపు నా బట్టలన్నీ ఆరిపోయినాయి, అవి ఫోల్డ్ చేసి షెల్ఫ్లో పెట్టేశాను. రైస్ కూడా కుక్ అయిపోయింది, హాట్ బాక్స్లో పెట్టి టేబుల్ మీద పెట్టేస్తాను. తర్వాత కర్రీ కోసం అయితే ఆనియన్స్ అన్నీ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటాను గ్రేవీ కోసం. మా సార్ అలాగైతే ఇష్టపడతారు, గ్రేవీగా కావాలి, చారుగా కావాలి. ఈ ఆనియన్స్ ఎక్కువగా కట్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ కట్టర్ అయితే యూజ్ చేస్తాను. చాలా చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేస్తుంది ఇది. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కిచెన్లో నాకు ఇది. వంట చేసేటప్పుడు నేను రెండు పద్ధతులు ఫాలో అవుతాను. టైం ఉన్నప్పుడు అన్నీ కట్ చేసి పెట్టుకొని నిదానంగా వంట చేస్తాను. టైం లేనప్పుడు ఒక పక్క కట్ చేస్తూనే ఒక పక్క వంట చేసేస్తాను. మల్టీ టాస్కింగ్ అంటారు కదా, మీలో ఎవరు అలా ఫాలో అవుతారో చిన్న కామెంట్ చేయండి. ఈ కట్టర్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను. చూసారా, చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ ఎంత బాగా కట్ అయ్యాయో. త్వరగా వేగుతాయి, గ్రేవీ బాగా వస్తుంది. పచ్చిమిర్చి, టమాటా కూడా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఈ లివర్ ముక్కలను చూసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చినట్లు అయింది. కట్ చేయకుండా ముక్కలుగా యాజ్ టీజ్గా తీసుకొచ్చేసారు మా సారు. అదంతా కట్ చేసుకొని క్లీన్ చేసుకునేసరికి చాలా చిరాకు వచ్చేసింది. కడాయి పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఈ కర్రీకి చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే లివర్లో ఉండే ఫ్యాటీ ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయి నూనె నూనెగానే కర్రీ అంతా కనిపిస్తుంది. దానిలో వచ్చే ఆయిలే కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి వేయించేసుకుంటున్నాను. అవి మగ్గేలోపు అయితే కొత్తిమీర కడిగి వాష్ చేసి కట్ చేసి పెట్టుకుంటాను. ఒకరు అడిగారు, అన్నీ కౌంటర్ టాప్ మీదే కట్ చేస్తున్నావు ఏంటి అని. ఎందుకంటే నాకు చాపింగ్ బోర్డు ఉన్నా కానీ కౌంటర్ టాప్ మీద ఈజీగా ఉంటుంది. చాలా నీట్గా వాష్ చేసిన తర్వాత నేను కౌంటర్ టాప్ యూజ్ చేస్తాను.
అన్నీ నేను కౌంటర్ టాప్ మీదే చేస్తానండి. చాపింగ్ బోర్డు తక్కువ యూజ్ చేస్తాను. ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకుంటున్నాను కొంచెం, అవి త్వరగా వేగుతాయని చెప్పి. ఈ స్టేజ్లోనే నేను టమాటా కూడా వేస్తే మూడు కలిపి త్వరగా మగ్గుతాయి కదా అని చెప్పేసి. ఇవి మగ్గేలోపు అయితే నేను గిన్నెలు కడిగినవి ఉన్నాయి, అవి తుడిచి ఆరబెట్టేసుకుంటున్నాను. ఎప్పటి గిన్నెలు అప్పుడే వంట మధ్యలోనే కడిగి పెట్టేసుకుంటూ ఉంటే త్వరగా పని అయిపోద్ది, ఎక్కువసేపు కిచెన్లో నిలబడాల్సిన అవసరం ఉండదు. నేనైతే అలాగే చేస్తాను. ఇవి మగ్గిపోయినాయండి. ఈ ఈ స్టేజ్లో నేను లివర్ అయితే వేసేసుకుంటున్నాను. బాగా కలిపేసేసి బాగా మగ్గనిస్తాను అన్నమాట. కర్రీ మగ్గే ప్రాసెస్లో చిన్న టిప్పు చెప్తాను. ఈ ముక్క దాని నుంచి రిలీజ్ అయ్యే వాటర్తో ఉడికితేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. మనం అదనంగా నీరు పోసుకోవాలంటే వేడి నీళ్ళు పోసుకుంటే ముక్క ఎన్లార్జ్ అవుతుంది వేడికి. అదే చల్లనీళ్ళు పోసుకుంటే ముక్క బిగుసుకొని గట్టిగా ఉంటుంది, ఉడకనట్టుగా ఉంటుంది. అయితే బాగా మగ్గిపోయింది కర్రీ. ఈ స్టేజ్లో నేను కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటున్నాను. ఆ సారు చారుగా ఉంటే ఇష్టపడతారని వేడి నీళ్ళు అయితే పోసుకున్నాను, అవి కూడా మరిగాయి. ఈ స్టేజ్లో నేను కొత్తిమీర చల్లేసుకుంటున్నాను. తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనిస్తాను. మంచి స్మెల్ అయితే వస్తుంది. స్మెల్లే ఇంత బాగుంటే కర్రీ ఇంకెంత టేస్ట్గా వచ్చిందో మా సార్కి వడ్డించాక చెప్పాలి. ఇదండి నేను వంట చేసే పద్ధతి. నా పద్ధతి మీకు నచ్చినట్లయితే మా వీడియోలో ఒకసారి చూడండి. ఈ వంట అంతా నేను టేబుల్ మీదకైతే సర్దేశాను. ఈలోపు స్టవ్ కూడా చల్లబడిపోయింది. కాలిని వేసేసి స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసేసి స్నానం చేసేసి మా హస్బెండ్ నేను ఇద్దరం హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ కామెడీలు వేసుకుంటూ చాలా హ్యాపీగా లంచ్ అయితే ఎంజాయ్ చేసాము. చాలా టేస్ట్గా వచ్చింది. ఇది మా స్టైల్ అన్నమాట. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా మా నా వీడియోలు ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. తద్వారా నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నా నోటిఫికేషన్ వస్తుంది మీ దాకా. Thank you for watching in this video. Bye.